ఇక నెక్స్ట్ ప్రోమోలో అర్జున్ ప్రసాద్ ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు వస్తారు. మీ ఇంట్లో అనఫిషియల్ అకౌంట్ సంబంధించిన క్యాష్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్తూ ఉండగా అర్జున్ ప్రసాద్ చాలా ఆశ్చర్యపోతూ వాట్ అని అంటూ ఉంటాడు. అలాగే యామిని గారికి సంబంధించిన కంపెనీలో ఫైవ్ క్రోర్స్ ఫ్రాడ్ జరిగినట్టు మాకు కంప్లైంట్ కూడా వచ్చింది సార్ అని ఆఫీసర్స్ చెప్తూ ఉండగా అర్జున్ ప్రసాద్ తో పాటు గౌతమ్, భానుమతి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మీ పేరు మీద చెక్కులు ట్రాన్సాక్షన్ అయినట్టు మా దగ్గర ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ తో సహా కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మేము వచ్చాం అని ఆఫీసర్స్ చెప్తూ ఉండగా మా వారు అలాంటి వారు కాదండి, మీకెవరో తప్పుడు సమాచారం ఇచ్చారు అని సుమిత్ర చెప్తూ ఉంటుంది. ప్రాణం పోయినా నా కొడుకు అలాంటి తప్పుడు పని చేయడు అని భానుమతి కూడా చెప్తూ ఉంటుంది. మాకు అర్జున్ ప్రసాద్ మీద కంప్లైంట్ వచ్చింది, సెర్చ్ వారెంట్ తో వచ్చాం అని ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. ఇక దాంతో అందరూ షాక్ అవుతూ ఉండగానే అక్కడికి ఇన్స్పెక్టర్ వచ్చి మీ మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది సార్ అని చెప్పడంతో అర్జున్ ప్రసాద్ తో పాటు గౌతమ్, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి అర్జున్ ప్రసాద్ ని అరెస్ట్ చేస్తారా? ఈలోపు అహల్య వచ్చి నిజం బయట పెట్టి అర్జున్ ప్రసాద్ ని కాపాడుతుందా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.